Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మెడికల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఏ ఏ పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, దరఖాస్తు చేసుకోవడానికి ఎలాంటి అర్హత కావాలి, దరఖాస్తు ఎలా చేయాలి, ఏ ఏ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి అనే విషయాలు మీకు వివరిస్తాను. అయితే ముందుగా ఒక విజ్ఞప్తి, ఈ విషయాలు తెలుసుకునే ముందు మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విలువైన సమాచారాన్ని మీ మిత్రులకి, బంధువులకి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూపు, వాట్సాప్ గ్రూపుల్లో చేరండి. ఎప్పటికప్పుడు విలువైన ఉద్యోగ నోటిఫికేషన్ని, సమాచారాన్ని అందుకోండి. అయితే ఇది చూస్తే కనుక మనకి వెస్ట్ గోదావరి డిస్టిక్ సంబంధించిన నోటిఫికేషను. ఈ నోటిఫికేషను మనకు 30/5/2025న విడుదల చేయటం జరిగింది. అయితే ఇందులో మనం చూస్తే కనుక doctor Yellapragada Subbarao government medical college ఏలూరులో, అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఏలూరులో, ఈ రెండు హాస్పిటల్లో వివిధ ఖాళీలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. దానికి సంబంధించిన వివరాలు మనం చూద్దాం. ఇప్పుడు మనం చూస్తే కనుక అయితే చూడండి, మనకి అప్లికేషన్లు వచ్చేసరికి 2/6/2025 తేదీ నుండి 16/6/2025 తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్స్ ఇగో eluru.ap.gov.in వెబ్సైట్లో నందు ఉన్నాయి, లేదా ఈ డిస్క్రిప్షన్ నందు నేను కింద లింక్ ఇస్తాను. అక్కడ నుండి కూడా మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని పూర్తి చేసి దానికి కావలసిన డాక్యుమెంట్స్ అన్నీ ఎన్క్లోజ్ చేసి దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యమైన తేదీలు అవి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక మనకు చూస్తే కనుక ఇంకోటి ఏంటంటే మనం అప్లికేషన్స్ ఎక్కడ ఇవ్వాలి అనేది పూర్తిగా ఫిల్ చేసిన అప్లికేషన్ను చూడండి. ఇదిగో అడ్రస్ ఇదిగోండి, Principal doctor Yellapragada Subbarao government medical college Eluru, ఈ అడ్రస్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఇది అడ్రస్, మీరు దరఖాస్తు చేయాల్సిన అడ్రస్ అనమాట. ఈ అడ్రస్లో పట్టుకెళ్ళి 2వ తేదీ నుండి, జూన్ 2 తేదీ నుండి జూన్ 16వ తేదీలోపు ఈ అడ్రస్లో మీరు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అంతే కూడా కాకుండా ఇక్కడ అప్లికేషన్ ఇచ్చి ఎక్నాలజ్మెంట్ తీసుకోండి అని ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. కాబట్టి మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసి ఎక్నాలజ్మెంట్ తీసుకున్నారనుకోండి, మనకు ఉపయోగించుకోండి.
అయితే మనకి డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఉన్న ఖాళీలు చూస్తే కనుక మనకి చూడండి, ఇక్కడ స్టోర్ కీపర్ 3 పోస్టులు ఉన్నవి, 18,500 జీతం. అలాగే కంప్యూటర్ ప్రోగ్రామర్ ఒక పోస్ట్ ఉంది, కాంట్రాక్ట్ బేసిస్ మీద 34,580. అలాగే ఎలక్ట్రికల్ హెల్పర్ ఒక పోస్ట్ ఉంది, అవుట్సోర్సింగ్ 15,000 జీతం. ఆఫీస్ సబార్డినేట్ 9 పోస్టులు ఉన్నవి, 15,000 జీతం. మార్చురీ అటెండెంట్ 4 పోస్టులు ఉన్నాయి, 15,000 జీతం. జనరల్ డ్యూటీ అటెండెంట్ 15 పోస్టులు ఉన్నాయి, 15,000 జీతం. అలాగే ల్యాబ్ అటెండెంట్ 2 పోస్టులు ఉన్నాయి, 15,000 జీతం. అంటే ఎల్లాప్రగడ గవర్నమెంట్ మెడికల్ కళాశాల ఏలూరులో 35 పోస్టులు భర్తీ చేస్తున్నారు అనమాట. అలాగే తర్వాత పోస్టులు వచ్చేసరికి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఏలూరు, ఇందులో కనుక చూస్తే కనుక ఖాళీలు ఇలా ఉన్నాయి మనకి. చూస్తే ఇక్కడ రేడియోగ్రాఫిక్ టెక్నీషియన్ ఒక పోస్ట్ ఖాళీ ఉంది, 35,570 జీతంగా ఉంది. అలాగే కార్డియాలజీ టెక్ 3 పోస్టులు ఉన్నాయి, 37,640 జీతం. చైల్డ్ సైకాలజిస్ట్ ఒక పోస్ట్ ఉంది, 54,060 జీతం. క్లినికల్ సైకాలజిస్ట్ ఒక పోస్ట్ ఉంది, 54,060 జీతం. అలాగే కంప్యూటర్ ప్రోగ్రామింగ్ ఒక పోస్ట్ ఉంది, 34,580 జీతం. అలాగే ఎలక్ట్రికల్ హెల్పర్ 2 పోస్టులు ఉన్నవి, అవుట్సోర్సింగ్ 15,000 పోస్టులుగా 15,000 జీతంగా నిర్ణయించడం జరిగిందనమాట. అలాగే మనం చూస్తే కనుక ఎమర్జెన్సీ మెడికల్ టెక్ 28 పోస్టులు ఉన్నవి, 32,670 జీతంగా నిర్ణయించడం జరిగింది. అలాగే జనరల్ ఆఫీస్ అటెండెంట్, అలాగే lab attendant, lab technician grade 2, network administrator, office subordinate, OT technician, అలాగే speech therapist, store attendant, system administrator, ఇందులో 87 పోస్టులు భర్తీ చేస్తున్నారు అనమాట. అయితే చూస్తే కనుక మీరు ఇందులో కాంట్రాక్ట్ ప్రాతిపదికన 46 పోస్టులు, అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన 76 పోస్టులు, మొత్తం కూడా కలిపి 122 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇక మనం చూస్తే కనుక రిజర్వేషన్స్ వర్తిస్తాయి అన్నమాట ఈ పోస్టులకి. అలాగే మహిళలకు కూడా రిజర్వేషన్లు వర్తిస్తాయి. అలాగే పీడబ్ల్యూడి అభ్యర్థులకు కూడా రిజర్వేషన్లు వర్తిస్తాయని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎకనామికలీ వీకర్ సెక్షన్ వారికి కూడా రిజర్వేషన్లు వర్తిస్తాయి అన్నమాట. ఎక్స్ సర్వీస్ మెన్కు కూడా రిజర్వేషన్ వర్తిస్తాయని నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు చూసి ఒకసారి దరఖాస్తు చేసుకోండి. అలాగే ఇక్కడ అన్ని క్వాలిఫికేషన్లు కూడా ఇవ్వటం జరిగింది. 10th class, intermediate, degree వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఉన్నవి. ఈ క్వాలిఫికేషన్లన్నీ మీకు ఇక్కడ వీడియోలో చెప్తే ఎక్కువ టైం అయిపోతుంది కాబట్టి నేను చెప్పట్లేదు. మీరు కింద డిస్క్రిప్షన్ నందు నోటిఫికేషన్ లింక్ ఇస్తాను, అక్కడ నుండి మీరు ఒకసారి పరిశీలించుకొని మీ క్వాలిఫికేషన్లన్నీ దరఖాస్తు చేసుకోండి. చూస్తే కనుక ఏజ్ విషయానికి వచ్చేసరికి 42 సంవత్సరాలు వరకు నిండిన వారు, 40 సంవత్సరాల లోపు వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఎగ్జామ్షను రిజర్వేషన్ల ఆధారంగా ఎగ్జామ్షన్ ఉంది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూసీ వారికి 5 సంవత్సరాలు, అంటే 42 + 5 అంటే 47 సంవత్సరాల వరకు గరిష్ట వయసు ఉన్నవారు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అర్హత. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ వారికి అయితే 3 సంవత్సరాలు. అలాగే పీడబ్ల్యూడి అభ్యర్థులు, persons with bench mark disabilities ఉన్నవారికి 10 సంవత్సరాలు రిలాక్సేషన్ ఉంది. ఏదైనా సరే 52 సంవత్సరాల లోపు వయసు ఉన్నవారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చని మనకి నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. తర్వాత చూస్తే కనుక మనకి ఫీజు విషయానికి వచ్చేసరికి ఓసీ అభ్యర్థులకైతే 250 రూపాయలు ఫీజు చెల్లించాలి. ఈ రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకైతే ఫీజు లేదు. ఎక్స్ సర్వీస్ మెన్ కానీ, పిహెచ్సి కానీ, బీసీ కేటగిరీ కానీ, ఎస్సీ ఎస్టీ కేటగిరీల వారికి కానీ ఫీజు లేదు. అభ్యర్థులు గమనించండి. ఇక సెలక్షన్ విషయానికి వచ్చేసరికి 100 మార్కులకి సెలక్షన్ ఉంటుంది. 75% వారి యొక్క క్వాలిఫికేషన్లో వచ్చిన మార్కులకి వెయిటేజ్ ఉంటుంది. రిమైనింగ్ 15% ఒక మార్కు ఇవన్నీ కూడా వారు కోవిడ్లో పనిచేసిన ఆ కాలానికి కానీ, ఏదైనా సర్వీస్ సర్టిఫికేట్లు కానీ ప్రొడ్యూస్ చేసిన వారికి కానీ వారికి రిజర్వేషన్లు కల్పిస్తారు. ఇవన్నీ ఒకసారి పరిశీలించుకోండి. దానికి సంబంధించిన అప్లికేషన్ కూడా నేను మీరు ఏ అప్లికేషన్ దరఖాస్తు చేయాలి కింద డిస్క్రిప్షన్ అందిస్తున్నాను, లేదా మన జ్ఞానలోక వెబ్సైట్ నుండి అందిస్తున్నాను. అక్కడ నుండి కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు ఇక విషయానికి వచ్చేసరికి ఇవి ఏమేమి సర్టిఫికేట్లు పెట్టాలనేది, ఎన్క్లోజ్ చేయాలనేది ఉంది. 10th class mark list, అలాగే మీరు ఏ పోస్టుకి అప్లై చేస్తున్నారో ఆ పోస్టుకు కావాల్సిన అర్హతలు ఉన్న సర్టిఫికేట్, అలాగే qualifying examination certificates, marks memos, అలాగే పారామెడికల్ బోర్డుకు సంబంధించిన సర్టిఫికేట్లు ఏమైనా ఉంటే అవి కూడా సబ్మిట్ చేయండి. అలాగే స్టడీ సర్టిఫికేట్లు, 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్న స్టడీ సర్టిఫికేట్లు, 7 సంవత్సరాలకు సంబంధించిన స్టడీ సర్టిఫికేట్లు పెట్టాలి. ఎందుకంటే వీటి ఆధారంగానే మీరు లోకల్ క్యాండిడేటా నాన్ లోకల్ క్యాండిడేటా అని వారి యొక్క నిర్ధారిస్తారు. కాబట్టి ఇవి కాదు, కంపల్సరీగా స్టడీ సర్టిఫికేట్లు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా పెట్టాలి. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా ఎన్క్లోజ్ చేయాల్సి ఉంటుంది. అలాగే రిజర్వ్డ్ అంటే పిఎస్సి కానీ వాళ్ళు కానీ ఉంటే సదరన్ సర్టిఫికేట్ కూడా పెట్టాల్సి ఉంటుంది. అలాగే కోవిడ్ టైంలో కానీ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళకి వెయిటేజ్ ఉంది కాబట్టి వారి యొక్క పనిచేసిన సర్వీస్ సర్టిఫికేట్ కూడా పెట్టాల్సి ఉంటుంది. ఆ డిఎంహెచ్ఓ కేటర్ స్థాయి వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకోండి. దీనికి సంబంధించిన ఏమైనా మీకు సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.